ఇంతలో ఇక స్వప్న అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావే అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా, ఏం చేయటం లేదు అని అంటూ ఉంటే, ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలుసా? కేవలం నువ్వు ఆస్తి కోసమే రాహుల్ని అరెస్ట్ చేయించాలనుకున్నావని అందరూ మాట్లాడుకున్నారు. అప్పుడు తాతయ్య గారు అసలు ఈ ఆస్తికి అసలు వారసులు ఉన్నారు, ఈ ఆస్తి నా కష్టార్జితం కాదు, ఈ ఆస్తి గురించి మీకు ఒక నిజం చెప్పబోతున్నాను అని అంటూ చెప్పారే. అసలు ఏంటది? అసలు తాతయ్య ఆస్తి కాకపోవడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. తాతయ్య ఆస్తి కాదని అందరి ముందు చెప్పలేదు, నేను అమ్మమ్మ గారితో చెప్తుంటే విన్నాను, కానీ ఈ విషయం తాతయ్య గారి నోటితోనే రేపు అందరూ వింటారు అని అంటూ ఉంటే, అదేంటి అక్క, అసలు ఈ ఆస్తికి అసలు వారసులు ఎవరు అని అంటూ ఉంటుంది కావ్య. అదే నాకు అర్థం కావడం లేదే, రేపొద్దున కానీ నిజాలు బయటపడవు అని అంటూ ఉంటే, కానీ నిన్ను రాజు వెళ్ళిపోమన్నాడు, కానీ తను చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు, కనీసం సరిగ్గా భోజనం కూడా చేయడం లేదు, గదిలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నాడే అని అంటూ ఉంటుంది స్వప్న. లేదక్క, ఆయన మనసులో నేను లేనని చెప్పేశారు కదా, ఇంకా నా గురించి ఎందుకు ఆలోచిస్తారు, వాళ్ళ అమ్మగారి గురించి ఆలోచిస్తున్నారేమో అని అంటూ ఉంటుంది కావ్య. కోపంలో వాళ్ళ అమ్మకి ఏమవుతుందని బాధతో అలా అన్నాడేమోనే, కొంచెం ఆలోచించు అని స్వప్న అంటూ ఉంటుంది. లేదక్కా, ఎంత ఇదైన వాళ్ళైనా నీకుతో బలవంతంగా కాపురం చేశాని అని అనరు కదక్కా, ఆ మాట చాలు కదా నా గుండె పగిలిపోవడానికి అని అంటూ ఉంటుంది తనైతే కావ్య. ఇక కావ్య అలా అనంగానే అప్పుడే ఇక సరే అక్క, రేపేం జరిగిందో మళ్ళీ ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటే సరే అని ఫోన్ పెట్టేస్తుంది. ఏంటమ్మా ఏం జరిగింది, స్వప్న ఏమంటుంది అని కనకమంటే, ఏం లేదమ్మా, అందరూ ఆస్తి పంచమని తాతయ్య గారిని ఒత్తిడి తీసుకొస్తే ఈ ఆస్తి గురించి రేపు ఒక రహస్యాన్ని బయట పెడతానని తాతయ్య గారు అన్నారట. ఆ రహస్యం ఏంటో అని అక్క చెప్తూ ఉంది. మరి ఏం జరుగుతుందో రేపు ఏం అర్థం కావడం లేదు. తాతయ్య గారు ఉమ్మడి కుటుంబంగా ఉండాలని ఎంతో ఆశపడతారు. తన పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు కళ్ళెదురుగా సంతోషంగా ఉంటే చూసి ఆనందపడాలనుకున్నారు. కానీ ఆ ఇంట్లో చేరిన ఆ రుద్రాణి వల్ల ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేకుండా పోయింది అని అంటూ ఉంటుంది కావ్య అయితే. స్వప్న అందుకే ఎప్పటికప్పుడు కావాల్సిన వడ్డన వడ్డించేస్తూ ఉంటుంది. నువ్వే మెత్తగా ఊరుకుంటావు కాబట్టి నువ్వు దానికి అలుసైపోయావు అని కనకం అంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే సీతారామయ్య కళ్యాణ్కి ఫోన్ చేయి చిట్టి, వాణ్ణి కూడా ఇంటికి రమ్మను, ఎందుకంటే దుగ్గిరాల వారసుడు కదా వాడు కూడా, ఆస్తి గురించి వాడు కూడా తెలుసుకోవాలి అని అంటూ ఉంటే, మరి మనవరాల్ని రమ్మందామా బావా అని అంటూ ఉంటే, వద్దు చిట్టి, మనవరాల్ని ఇక్కడికి వస్తే మాత్రం ఇక్కడ రెండు రాక్షసులు దాన్ని మనవరాల్ని సుఖంగా నుంచోని కూడా నుంచోనివ్వరు. ఇలా కాలు పెడితే తప్పంటారు, అలా నుంచుంటే తప్పంటారు. పాపం మనవరాల్ని ఇంటికి పిలిచి అవమానించడం కన్నా కళ్యాణ్ ఒక్కడినే ఇంటికి పిలిపించడం కరెక్టు అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఆ మాట విని ధాన్యలక్ష్మి అయితే, అంటే మేము రాక్షసుల్లా కనిపిస్తున్నాం మావయ్య గారు అని అంటూ ఉంటుంది. నా నోటితో ఇంకోసారి ఆ మాట అననివ్వద్దమ్మా అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఇక సీతారామయ్య అలా అందరూ కూర్చొని ఉండగా ఇంటి ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి సీతారామయ్య తమ్ముడు రఘురామ అయితే దిగుతాడు. ఇక రఘురామయ్య దిగడంతో అప్పుడే సుభాష్ అయితే బాబాయ్ అంటూ దగ్గరికి వెళ్తాడు. కాళ్ళకి నమస్కారం చేస్తాడు. బాగున్నారా బాబాయ్ అని అంటూ ఉంటే, బాగున్నాను సుభాష్, నువ్వెలా ఉన్నావురా అని అంటూ ఉంటే, చాలా బాగున్నాను బాబాయ్, రండి బాబాయ్ రండి అని అంటూ లోపలికి తీసుకొస్తాడు. ఏమ్మా అపర్ణ, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది అని అంటూ ఉంటే, ఏం ఆరోగ్యం మావయ్య గారు, ఇంటి మహాలక్ష్మిని బయటికి గెంటేశారు, ఇక నా ఆరోగ్యం ఎలా ఉంటుంది అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. అప్పుడే ఇక అపర్ణ అన్న మాటకి రాజ్ అయితే తలదించుకుంటాడు. ఏంటి రాజ్, నువ్వు నీ భార్యని బయటికి గెంటేయడం ఏంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే సీతారామయ్య రఘురామ్ అని పిలుస్తాడు. అన్నయ్య ఎలా ఉన్నారు అన్నయ్య, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, మీకోసం వద్దామని అనుకుంటున్నాను కానీ నాకు టైం సరిపోలేదు, లేట్ అయినందుకు నన్ను క్షమించండి అన్నయ్య అని అంటూ ఉంటే, పర్వాలేదురా, ఇప్పటికైనా వచ్చావు అంతే చాలు. ఇప్పుడు ఈ కుటుంబానికి నీ అవసరం, నీ మాట అన్నీ కావాలి, చెప్పు ఈ ఆస్తి ఎవరిది అని అడుగుతూ ఉంటాడు సీతారామయ్య రఘురామ్ది. అదేంటన్నయ్య ఇప్పుడు ఈ టైంలో ఆస్తి గురించి ఎందుకు చెప్పండి అని అంటూ ఉంటే, లేదు నువ్వు ఆస్తి గురించి చెప్పాలిరా రఘురామ్, లేకపోతే ఇప్పుడు ఆస్తిని పంచమని మా ఇంట్లో చాలా ఒత్తిళ్ళు వస్తున్నాయి, ఈ ఆస్తి ఎవరిదో ఏంటో నువ్వు క్లారిటీ ఇవ్వాలి అని అనగానే అప్పుడే నేను ఉమ్మడి కుటుంబంగానే ఉండాలి, ఇది నా ముని మనవళ్ళకి మాత్రమే ఆస్తిని చెందుతుందని వీలునామా రాశాను, దాని మీద సంతకం పెడితే ఆస్తి ఎవరికి ఇవ్వాలో ఇచ్చేయొచ్చు, కానీ ఉమ్మడి కుటుంబంగా ఉండాలని ఎందుకు అనుకున్నాను, ఈ ఆస్తి నువ్వు నాకు ఎందుకు ఇచ్చావో, మన కుటుంబం ఉమ్మడిగానే ఉంటుందనే కదా ఇచ్చావు అని అంటూ ఉంటే, అవునన్నయ్య అందుకే ఇచ్చాను అని అంటాడు. ఏంటి బాబాయ్ ఈ ఆస్తి మొత్తం మీదా అని అంటూ సుభాష్ ఆశ్చర్యపోతూ ఉంటాడు.
అవును, ఈ ఆస్తి మొత్తం నాదేరా, కానీ అన్నయ్య నేను పార్ట్నర్స్ అని అప్పుడు అన్నయ్యకి నా భార్య చనిపోయింది, నా కూతురు అల్లుడు యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక ఆస్తి మొత్తం నేను అన్నయ్యకి వదిలేసి వెళ్ళిపోయాను. నా ఆస్తిని అన్నయ్య చూసేవాళ్ళు. స్వరాజ్ కంపెనీ, స్వరాజ్ అంటే మా నాన్నగారి పేరు, అందుకే కంపెనీ పేరు అది పెట్టాము అని అందరికీ కూడా షాక్ ఇచ్చేస్తాడు. మమ్మీ ఇదేం ట్విస్ట్ మమ్మీ, ఆస్తి తాతయ్య సంపాదించింది కాదట అని అనంగానే ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. షాక్ అయిపోయిన తర్వాత అప్పుడే అతను అంటూ ఉంటాడు, అవునరా, ఈ ఆస్తి మొత్తం నా కూతురు నా అల్లుడిది. వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళకి ఒక కూతురు ఉండేది. ఒకరోజు నేనే ఆ కూతుర్ని మిస్ చేసుకున్నాను, పోగొట్టుకున్నాను అని అంటూ ఉంటే, అదేంటి బాబాయ్ పోగొట్టుకోవడానికి అదేమన్నా వస్తువా ఏంటి అని రుద్రాని అంటుంది. అవునమ్మా, నేను వస్తువులాగే చేజార్చుకున్నాను. ఒకరోజు నేను వేరే ఊరు వెళ్ళొస్తూ తనని నేనే చూసుకునేవాణ్ణి. ట్రైన్ ఎక్కుతూ ఉన్నాను. ట్రైన్ ఎక్కేటప్పుడు తన పాల సీసా ప్లాట్ఫారం మీద మర్చిపోయేసరికి ట్రైన్లో ఇద్దరు భార్యాభర్తలు కూర్చొని ఉన్నారు. పాపని వాళ్ళ చేతికిచ్చి గబగబా పాల సీసా తీసుకువెళ్దామని ట్రైన్ దిగేసరికి ఆ ట్రైను కదిలిపోయింది, ట్రైన్ వెళ్ళిపోయింది. వాళ్ళ చేతుల్లో పాప ఉండిపోయింది. వాళ్ళ గురించి వెతకని ఊరు లేదు, ప్రతి ఊరు కూడా జల్లెడ పట్టాను, ఎక్కడ వాళ్ళు కనిపించలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారి అక్కడికి కనకం కృష్ణమూర్తి ఇద్దరూ కూడా వస్తారు. ఇక కళ్యాణ్, కనకం, కృష్ణమూర్తి అందరూ రావడంతో అయినా మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అంటూ రుద్రాణి అయితే కనకాన్ని కృష్ణమూర్తిని అడుగుతూ ఉంటుంది. రాయబారానికి వచ్చారా, అవతలికి పోండి అని అనంగానే ఒక్కసారి రఘురామ్ అయితే వాళ్ళ వైపుకి చూస్తాడు. అలాగే కనకం కూడా రఘురామ వైపుకి చూస్తుంది. ఇక రఘురామ వైపుకి చూసి కనకం అయితే ఇక అంటూ ఉంటుంది, మీరు రఘురామ్ గారు కదా అని అంటూ ఉంటే కనకం, కృష్ణమూర్తి మీరా, మీ గురించి వెతకని ప్లేస్ లేదు, మీరు ఇక్కడున్నారా అని అంటూ ఉంటే, అవును బాబు, మేం కూడా మీ గురించి చాలా ప్రయత్నాలు చేశాం, చాలా వెతికాము, కానీ మీరు ఎప్పుడు నాకు కనిపించలేదు అని కృష్ణమూర్తి అంటూ ఉంటాడు. కృష్ణమూర్తి, నా మనవరాలు ఎక్కడుంది కృష్ణమూర్తి, నా కూతురు కూతురు ఎక్కడుంది అని అనంగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అన్నయ్య, ఆ రోజు ట్రైన్లో మనవరాల్ని ఇచ్చానన్నాను కదా, వీళ్ళిద్దరికీ అన్నయ్య అని అంటూ ఉంటాడు రఘురాం. అప్పుడే సీతారామయ్య అయితే అవునా, నిజమేనా అని అంటూ సీతారామయ్య షాక్ అయిపోతూ, అమ్మ కనకం, మా తమ్ముడు ఇచ్చిన పాప ఎక్కడుందమ్మా, ఇప్పుడు ఆ పాప ఎక్కడుంది అని సీతారామయ్య అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కనకం కృష్ణమూర్తి అయితే ఇద్దరు కూడా, ఈయన మాకిచ్చిన ఆ అమ్మాయి ఆ పాప ఎవరో కాదో, మీ ఇంటి పెద్ద కోడలు కావ్యే ఈయన ఇంటి వారసురాలు, ఈయన మనవరాలు అని కనకం ఇక నమ్మలేని నిజాన్ని, గుండె పగిలే నిజాన్ని బయట పెడుతుంది. ఆ నిజం తెలుసుకొని రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి, రాహుల్ ఇక ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతూ ఉంటారు, సీతారామితో సహా. ఏంటి కనకం నువ్వు చెప్పేది అని అనగానే, అవును నేను చెప్పేది నిజం, నా పెద్ద కూతురు స్వప్న మీద ఒట్టేసి చెప్తున్నాము, కావ్యే మీ ఇంటి బిడ్డ అని అంటూ రఘురామ్కి చెప్తుంది. అన్నయ్య విన్నావా, నా మనవరాలే నా కొడుక్కి ఇచ్చి పెళ్ళయింది, నా ఇంటికి మళ్ళీ కోడలుగా వచ్చింది అని అంటూ ఉంటే, అంటే ఈ ఆస్తి మొత్తానికి అసలైన సిసలైన వారసురాలు కావ్య అనమాట అని సీతారామయ్య అంటాడు. ఒక్కసారే రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటిది ఇలాగా ఒక్కసారే తిరగబడిపోయిందేంటి మొత్తం అంటూ ఇక రుద్రాని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే కనకం కృష్ణమూర్తి, చాలు బాబు చాలు, ఇన్ని రోజులు కావ్య అయినింటి బిడ్డ ఇలా మా ఇంట్లో ఉండి కష్టాలు పడుతుంది అని అనుకున్నాము, కానీ ఇలా ఒక్కసారే మీ ఇంటి బిడ్డే అని నాకు ఇప్పుడే తెలిసింది, చాలా అదృష్టవంతురాలు కావ్య అని అంటూ ఉంటాడు కృష్ణమూర్తి అయితే. అప్పుడే కృష్ణమూర్తి కనకం ఎంతో ఆనందపడుతూ ఉండగా అపర్ణ ఒక్కసారే పైకి లెగుస్తుంది. పైకి లేచి, ఎవరు ఆస్తి ఎవరు కొట్టేయాలని ప్లాన్ చేశారు ధాన్యలక్ష్మి, రుద్రాణి మాట్లాడరంటి, ఇప్పుడు మాట్లాడండి ఆస్తి గురించి. ఈ ఆస్తికి అసలు సిసలైన వారసురాలు, స్వరాజ్ కంపెనీకి అసలు వారసురాలు నా కోడలు కావ్య. మరి ఇప్పుడు ఆస్తి గురించి మాట్లాడారంటే మాట్లాడండి అని అంటూ అపర్ణ అయితే రుద్రానికి ధాన్యలక్ష్మికి షాక్ ఇస్తుంది. చెప్పాను కదా రుద్రాని, నా కోడలు కాలి గోటికి కూడా నువ్వు సరిపోవని చూసావు కదా, నా కోడలు ఎంత గొప్పదో అని అనంగానే ఒక్కసారి అందరూ కూడా ఇక షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రుద్రాని అంటూ ఉంటుంది, ఇదంతా కావాలనే చేస్తున్నారు, నాటకం ఆడుతున్నారు అని రుద్రాని అనంగానే, నాటకాలు ఆడే పరిస్థితి నీది మాది కాదు అని అంటూ ఉండగా అప్పుడే అసలు ఈ రుద్రాణిని ఇంకా ఇంట్లో ఎందుకు ఉంచావన్నయ్యా, బయటికి గెంటేక అని అంటూ ఉంటాడు సీతారామయ్య తమ్ముడు అయితే. అప్పుడే రుద్రాణి షాక్ అయిపోతూ ఉంటుంది. తను నా మనవరాలనే అలా అంటుందంటే ఇంట్లో వాళ్ళని ఎంతలా అంటుందో, ఇంకా వద్దు ఇలాంటి వాళ్ళని ఇంకా రక్త సంబంధం కలుపుకుంటూ ఇంటి ఆడపడుచుగా పెత్తనమిస్తూ అస్సలు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు, బయటికి వెళ్ళిపోమని చెప్పన్నయ్య అని అంటూ ఉంటాడు రఘురామ్ అయితే. అది విని సీతారామయ్య ఆగు, ఆవేశపడకురా, నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, లేదన్నయ్య వీళ్ళని వెంటనే బయటికి పంపే అని అనగానే రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.